సర్పంచ్ ఎన్నికలు ఎప్పుడు వస్తాయి అనేటువంటి చర్చ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో, ప్రతి గ్రామ పంచాయతీ కూడలిలో, కచేరీ దగ్గర, హోటల్ దగ్గర, ఛాయ్ దగ్గర నడుస్తుంది. ఇక గతంలోనే 3-4 నెలల కింద జరగాల్సినటువంటి ఎన్నికలు జరగలేదు, వాయిదా పడ్డాయి. ఎందుకు వాయిదా పడ్డాయి అంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలకు పోతే ఓడిపోతారని ఇంటెలిజెన్స్ రిపోర్టు సీఎంకి ఇవ్వడం ద్వారా సీఎం ఎన్నికలను ఆపేసిండు. ఎందుకు ఆ రిపోర్ట్ ఏమిచ్చిందంటే, మీరు సంక్షేమ పథకాలు ఇస్తా అని ఇవ్వలేదు, ఇవ్వలేదు కనుక ప్రజలలో అసంతృప్తి ఉంది, అది ఓట్ల రూపంలో మిమ్మల్ని ఓడగొట్టడానికి ఉపయోగపడుతుంది కాబట్టి ఎన్నికలకు పోవద్దు అంటే రేవంత్ రెడ్డి అది గమనించి 3-4 నెలల టైం తీసుకొని ప్రజలకు కావాల్సినటువంటి రేషన్ కార్డు, సన్న బియ్యం, ఇక రైతు భరోసా కోసం 4,000 కోట్ల అప్పు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. మొత్తం మీద ఆయన ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈ జూలై సెకండ్ వీక్లో జరిగేటువంటి ఎలక్షన్ లోపు అన్ని హామీలు తీర్చే అవకాశాలు మనకు 100కు 100% కనబడుతున్నాయి. సన్న వడ్లకు బోనస్, రైతు భరోసా ఇస్తే పెన్షన్స్ కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. రేషన్ కార్డుల కొత్త పేర్లు చేర్చడం, కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం దాదాపు పూర్తయిపోయింది. ఇట్లా అన్ని కూడా ప్రజల దగ్గరికి పోయి ప్రజలలో మెప్పు పొందే ప్రయత్నం చేస్తున్నాడు, మెప్పు పొందుతున్నాడు. కాబట్టి ఎన్నికలకు పోయే అవకాశం ఉంది. మరి సర్పంచ్ ఎన్నికలు ముందు వస్తాయా లేకపోతే ఎంపీటీసీ జెడ్పీటీసీ వస్తాయా అనేటువంటిది ఒకసారి మాట్లాడుకుందాం, విందాం. రైట్, అదేది స్థానిక ఎన్నికలకు సన్నద్ధం, ఈ నెలాఖరులోగా రిజర్వేషన్లు ఖరారట. ఇక రెండు రకాల విషయం చర్చ జరుగుతుంది. ఎన్నికలు రేపో ఎల్లుండో ఇంకా నెలకో 3 నెలకో 4 నెలకో సంవత్సరానికో వస్తాయి. కానీ ఈ రెండు అంశాల చర్చ నడుస్తుంది. ఒకటి, ఫస్ట్ సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయా, ఎంపీటీసీ జెడ్పీటీసీ వస్తాయా అంటే పక్కా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లు జూలై సెకండ్ వీక్లో ఎన్నికలు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి, జూలై సెకండ్ వీక్లో. ఆ తర్వాత సర్పంచ్ ఎన్నికలు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డి మాస్టర్ ప్లాన్ ఏంటంటే, ఈ ఎన్నికల్లో అంటే ఈ ఎన్నికలకు పోయే ముందు ప్రజలకు కావాల్సినటువంటి అన్ని సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చి ఓట్లకు పోతాడు. కాబట్టి సర్పంచ్ ఎన్నికలు అనేటువంటివి ఇండిపెండెంట్గా జరుగుతాయి, ఇండిపెండెంట్ సింబల్స్ మీద జరుగుతాయి. ఈ ఎంపీటీసీ జెడ్పీటీసీ అనేటువంటి పార్టీ గుర్తుల మీద జరుగుతాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తు అది జనాల్లోకి పోవడం కోసం, తర్వాత కాంగ్రెస్ చేయి గుర్తు కనబడితేనే ఓట్లు కొంతమంది వేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎంపీటీసీ సర్పంచ్ల, ఎంపీటీసీ జెడ్పీటీసీలకు పార్టీ సింబలే కేటాయిస్తారు. కాబట్టి అవి ముందు పెట్టి ఇండిపెండెంట్ అంటే ఈ సీట్లు ఎక్కువ గెలుచుకున్న తర్వాత ఆ ప్రభావం సర్పంచ్ ఎన్నికల మీద పడుతుంది. కాబట్టి అప్పుడు ఇండిపెండెంట్ సింబల్గా వచ్చేటువంటి సర్పంచ్ ఎన్నికలకు పోతాడు. ఇది ఒకటి. ఇంకా రెండోది ఏంటంటే రిజర్వేషన్లు పాత ఏ ఉంటాయా కొత్త ఏ వస్తాయా అంటే 100కు 100% రిజర్వేషన్లు మారుతున్నాయి. ఈ నెలలోనే, జూన్ నెలలోనే రిజర్వేషన్లు ప్రకటించే అవకాశం మనకు కనబడుతుంది. జూన్ నెల లాస్ట్ వీక్లో 20 తారీఖు తర్వాత ఒక 30 లోపు ఈ రిజర్వేషన్లు ప్రకటించి జూలై సెకండ్ వీక్లో ఎన్నికలకు పోతాడు. ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లు ముందు వస్తాయి. ఇది చర్చ జనాలు నడుస్తుంది కాబట్టి మనకున్న క్లారిటీ ఇవ్వగలిగినాం.